తెలంగాణ సిద్ధాంతకర్తగా పేరు పొందిన ఆచార్య జయశంకర్ ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు వరంగల్ జిల్లా అక్కంపేటలో జన్మించారు. ఆయనకు తెలుగు, ఉర్దూ, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో మంచి ప్రావీణ్యం ఉంది. ఆజన్మ బ్రహ్మచారిగా జీవితాన్ని గడిపి ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందిన వ్యక్తి. ప్రిన్సిపల్ గా, వైస్ ఛాన్సలర్ గా ఉన్నత పదవులు అలంకరించారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో, అంతకుముందు నాన్ ముల్కీ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకతపై ఎన్నో పుస్తకాలు రాసినారు. మా వనరులు మాకున్నాయి, మా వనరులపై మాకు అధికారం కావాలి, యాచక దశ నుంచి శాసక దశకు తెలంగాణ రావాలి అని నినాదించిన వ్యక్తి. యాభై ఏళ్లుగా ఇదే ఆకాంక్ష, ఇదే శ్వాస, ఇదే లక్ష్యం, ఇదే జీవితం, ఇందులోనే మరణం అని ఉద్యమాన్ని శ్వాసించిన మహోపాధ్యాయుడు జయశంకర్. చివరి కోరిక తెలంగాణ రాష్ట్రాన్ని చూడకుండానే కన్ను మూశాడు. ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ సిద్ధాంతకర్తకు ఘన నివాళులర్పించారు కలం వీరులు. తెలంగాణ సిద్ధాంతకర్త ఆచార్య జయశంకర్ సార్ జయంతిని పురస్కరించుకుని మంగళవారం ఇళ్ల స్థలాల కోసం దీక్షలు నిర్వహిస్తున్న జర్నలిస్టులు ఆచార్య జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
తెలంగాణ ప్రొఫెసర్, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ రాష్ట్రం కోసం అహర్నిశలు కృషి చేసిన professor Jayashanti professor Jayashankar sir Jagtial press club ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల కోసం రిలే నిరాహార కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చి నివాళులర్పించిన ప్రతి ఒక్క జర్నలిస్టులకు ప్రత్యేక కృతజ్ఞతలు.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని గత నాలుగు రోజులుగా జగిత్యాల పట్టణంలోని ఆర్డీఓ చౌరస్తాలో నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారు కలలు కన్నా తెలంగాణ వచ్చింది, కానీ తెలంగాణ సాకార కావడానికి కృషి చేసిన జర్నలిస్టుల కలలు మాత్రం కలలుగానే మిగిలిపోయాయి. ఈ వచ్చే మళ్ళీ వచ్చే జయంతి లోపైన వారు కళ్ళగన్న కలలు, అంటే జర్నలిస్టులు కళ్ళగన్న కలలు సాకారం అవుతాయని, ఇళ్ల స్థలాలు వస్తాయని ఆశిస్తూ.
ఒక గొప్ప వ్యక్తే కాదు, అంతకంటే ఒక మంచి మహోపాధ్యాయుడు. ఈ మాట ఎందుకంటున్నానంటే ఆయన జన్మించిందే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం. ఆయన విద్యార్థి దశ నుండే ఆనాడు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నిజాం పాలకుల ఆధీనంలో సంస్థానంగా ఉండేదో, ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వెంటనే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏవైతే విలీనం చేయాలనే ఆలోచన వచ్చిందో అప్పుడు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీకి అప్పుడు జయశంకర్ సార్ కేవలం ఒక ఇంటర్మీడియట్ విద్యార్థిగా ఉన్నప్పుడు మాత్రమే ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. మా తెలంగాణ మాకు మాత్రమే ఉండాలి, మా తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగానే ఉండాలి, భాషా ప్రాతిపదికన ఈ రాష్ట్రాన్ని ఆంధ్రాలో కలపకూడదు. ఎందుకు అన్నాడంటే ఆ విధంగా ఆయన ఆ రోజు ఆంధ్రాలో అక్షరాస్యత శాతం కొంచెం ఎక్కువగా ఉండేది తెలంగాణతో పోల్చినప్పుడు. సో ఆంధ్ర పాలకులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు, నిధులు, నియామకాలు ఇవన్నీ దోచుకు వెళ్ళేటటువంటి ప్రమాదం ఉందని ఆనాడు ఆయన విద్యార్థిగా ఉన్నప్పుడే గ్రహించి ఆయన ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఆ రోజు ఉన్నటువంటి కమిటీకి. అయినప్పటికీ ఆ కమిటీ ఆయన అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోకుండా, ఆయన ఒక విద్యార్థిగానే చూసి పరిగణలోకి తీసుకోకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రాలో విలీనం చేయడం జరిగింది. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నాను, ఒక మహోపాధ్యాయుడు అని ఎందుకన్నానంటే ఆయన విద్యార్థి దశ నుండే తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్నాడు. తెలంగాణ అసలు మొదలైంది, తెలంగాణ నినాదం మొదలైంది ప్రొఫెసర్ జయశంకర్ సార్ దగ్గర నుండి. ఆయన ఆ తర్వాత తెలంగాణ ఆ తర్వాత ఉద్యమం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, కేసీఆర్ గారు ఎప్పుడైతే ఉద్యమం స్టార్ట్ చేశారో అప్పుడు అసలు ఈ బీఆర్ఎస్ అనేటటువంటి ఒక పార్టీని రాష్ట్ర సాధన కోసం స్థాపించాలనేటటువంటి ఒక సిద్ధాంతం రూపొందించింది. అంటే ఇది ఒక పొలిటికల్ పార్టీ ద్వారా అయితేనే ఇది సాధ్యమవుతుంది. కేవలం ఈ ధర్నాలు నిరసనలు చేస్తే మాత్రం ఇది సాధ్యమయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్ష అనేది ఒక ఒక పవర్ ఉంటే, అంటే ఒక మనకు ఒక రాజకీయ పార్టీ ద్వారా మనం కొట్లాడితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించవచ్చునని చెప్పే ఉద్దేశంతో ఆయన ఒక సిద్ధాంతాన్ని రూపకల్పన చేసి కేసీఆర్ గారి ద్వారా బీఆర్ఎస్, ఆ రోజు టీఆర్ఎస్ అనేటటువంటి పార్టీని స్థాపించడం జరిగింది. ఆ పార్టీ ద్వారా కేసీఆర్కి వెనకాల వెన్నుదన్నుగా ఉంటూ ఆయన అనేక రకమైన సిద్ధాంతాలను రచించి తెలంగాణ ఉద్యమం కోసం అహర్నిశలు పాటుపడినటువంటి గొప్ప దార్శనికుడు మన ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ గారు. ఆయన ఎంత గొప్ప వ్యక్తో ఒక్క మాటలో మనం, ఎందుకంటే ఆయన ఆత్మకూరులో జన్మించాడు, ఆత్మకూరు మండలంలోని ఒక చిన్న కుగ్రామంలో జన్మించాడు. ఈరోజు ఆయన పేరు మీదనే ప్రొఫెసర్ జయశంకర్ భూపాలపల్లి అనేటటువంటి జిల్లా అని ఉండడం అనేది చాలా గర్వకారణం. ఈ సందర్భంగా జయశంకర్ సార్ జయంతి రోజున ఆయనను ఒకసారి స్మరించుకునే అవకాశం మళ్ళీ ఒకసారి రావడం అదృష్టంగా భావిస్తూ.